ఇక మొదలెడదామా అంటూ Chandrababu at two thousand twenty four operation mission twenty twenty four అంటున్న బాబు ఇప్పుడు పూర్తిగా చేంజ్ అట. అవును, చంద్రబాబు ఇప్పుడు పూర్తిగా చేంజ్ అయ్యారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి తాము అధికారంలోకి రావడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా సరైన అభ్యర్థులను ఎంపిక చేసే బాధ్యతను ఆయనే స్వయంగా తీసుకున్నారు. గతంలోనూ చంద్రబాబు మాత్రమే అభ్యర్థుల ఎంపిక చేసేవారు. అయితే సుజనా చౌదరి వంటి నమ్మకమైన వారితో ఒక టీం ఏర్పాటు చేసి స్క్రూటినీ చేసిన తర్వాత కొన్ని పేర్లను తాను పరిశీలించిన అనంతరం అభ్యర్థులను ఆయన ప్రకటించేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ తొలుత స్క్రీనింగ్ కమిటీలోనూ నిర్ణయించిన అభ్యర్థుల్లో ఒకరిని చంద్రబాబు ఎంపిక చేశారు. కానీ ఈసారి స్క్రీనింగ్ కమిటీ అంటూ ఏమీ లేదు. మరొకరిని టికెట్ల కేటాయింపులో భాగస్వామ్యం చేయదలుచుకోలేదు. అందుకే ఆయనే స్వయంగా పార్టీ కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని అభ్యర్థులను ఫైనలైజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. టీడీపీలో మరొక నేతకు ఈ బాధ్యతను అప్పగించలేదు. చివరికి సీనియర్ నేతల జోక్యం కానీ వారి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకునేందుకు ఇష్టపడడం లేదు. భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కావచ్చు, లేదా ఎంపికలో తప్పిదాలు జరగవచ్చని ఆయన భావించి స్వయంగా లిస్టు ప్రిపేర్ చేస్తున్నారు. రా కదలిరా సభలకు కూడా కొంత విరామం ప్రకటించిన చంద్రబాబు కొన్ని కీలక స్థానాల్లో అభ్యర్థులను ఎంపిక చేయడానికి గత రెండు రోజుల నుంచి కసరత్తులు చేస్తున్నారు. హైదరాబాద్లోని తన నివాసంలో ఉంటూ ఆయన ఒక్కరే సర్వేల ఆధారంగా అభ్యర్థుల ఎంపికలో తలముక్కలై ఉన్నారని చెప్తున్నారు. ఎవరు హైదరాబాద్లోని తన నివాసం వద్దకు రావద్దని కూడా సీనియర్ నేతలకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు నుంచి పిలుపు వస్తేనే వారు వెళ్లి తమ నియోజకవర్గంలో పరిస్థితులను కొందరు తెలిసి వస్తున్నారు. అది జేసీ ప్రభాకర్ రెడ్డి ఇటీవల భేటీ కావడంతో కూడా అందులో భాగమే. ఫ్యామిలీ పరంగా ఒక టికెట్ మాత్రమే ఇస్తానని చంద్రబాబు గతంలో చెప్పడంతో వారికి చెప్పేందుకు, పరిస్థితులను వివరించేందుకే తన ఇంటికి పిలిపిస్తున్నారు. మరోవైపు జనసేన పొత్తు ఉండడంతో ఆ పార్టీకి ఏ స్థానాలు ఇవ్వాలన్న దానిపై కూడా ఆయన స్వరంగా పరిశీలన చేస్తున్నారు. గత ఎన్నికల ఫలితాల్లో జనసేనకు వచ్చిన ఓట్ల శాతం, అక్కడ టీడీపీకి పోలైన ఓట్ల శాతం అన్నీ బేరీజు వేసుకుని మిత్రపక్షానికి ఇచ్చే సీట్ల జాబితాను ఆయన సిద్ధం చేస్తున్నారు. ఇరవై నుంచి ముప్పై శాసనసభ స్థానాలతో పాటు రెండు నుంచి మూడు పార్లమెంటు స్థానాలను జనసేనకు కేటాయించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. అందుకోసమే ఎవరు చంద్రబాబును డిస్టర్బ్ చేయకుండా హైదరాబాద్లోనే ఉండి జాబితాను రూపొందించే పనిలో ఉన్నారు. మరి లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో, ఎవరు టికెట్లు కోల్పోతారన్నది కూడా త్వరలో తేలనుంది. దీంతో పాటు మేనిఫెస్టో రూపకల్పనను కూడా ఆయన స్వయంగా చేస్తున్నట్లు తెలిసింది. మొత్తం మీద చంద్రబాబు ఈసారి గెలిచేందుకు కసిగా కసరత్తులు చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.